Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం బోట్లో గోవాలో బోట్ ఎక్కాము. అక్కడని ఎలా ఎంజాయ్ చేసామో చూస్తున్నాము. బోట్ లోపలికే ఎక్కాము. టికెట్ తీసుకొని ఎక్కాలి. కింద పైన ఉంటుంది. పైన ఓపెన్గా ఉంటుంది, కింద డ్యాన్స్ అవన్నీ ఉంటాయి, ప్రోగ్రామ్స్, రెస్టారెంట్, సిట్టింగ్, డ్యాన్సింగ్, పైన కూడా సిట్టింగ్ ఉంటుంది. ఆ రోజు వర్షం పడుతున్నందువల్ల కింద చేశారు డ్యాన్స్, లేకపోతే కింద ఈటింగ్ సెక్షన్, పైన ఎంజాయ్మెంట్ సెక్షన్ ఉంటుంది. స్టేజ్ వర్షం పడే విధంగా వెదర్ అయింది, అందుకే కష్టం అవుతుందని కింద డ్యాన్సింగ్ పెట్టారు. పైన ఎక్కి పైన చుట్టూ వెదర్ చూడడానికైనా, అలా ఫొటోస్ దిగడానికైనా, బయట వేరే బోట్స్ చూడడానికైనా పైన ఉంటుంది. ఇలా చైర్స్ ఉంటాయి, మనమే తెచ్చి వేసుకొని కూర్చొని చూడొచ్చు. బయట నుంచి ఫుడ్ తీసుకోవడానికి లేదు, అక్కడనే ఫుడ్ కొనుక్కొని తినాలి మనము. అక్కడ అన్ని రకాల స్నాక్స్ ఉంటాయి. కింద డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయి వచ్చి పైన కూర్చున్నారు. కింద పిల్లలందరినీ స్టేజ్ మీదకి పిలిచారు. పిల్లలతో పాటు ఒక్కరైనా పెద్దవాళ్ళు రండి అంటే నేను వెళ్ళాను. పిల్లలు కొంచెం సేపు డ్యాన్స్ చేశారు. కొద్దిసేపు నేను నిల్చొని చూశాను. ఫస్ట్ మేమే వెళ్ళాము. పిల్లల్ని రమ్మంటే మా పాప కొద్దిసేపు చే ఫస్ట్ పిల్లల్ని అందరు చేశారు, కొద్దిసేపు మా పాప చేసింది. ఫస్ట్ మేమే అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇతను యాంకర్ వచ్చి క్లాప్స్ కొట్టి డ్యాన్స్ చేయమని చెప్తున్నాడు అందరికీ. సాంగ్స్ కూడా అలానే పెట్టాడు. మ్యూజిక్ పెట్టారు ఎక్కువ, సాంగ్స్ తక్కువగా, మ్యూజిక్ ఎక్కువగా పెట్టారు. దాని తగ్గట్టే ఇంకా మా పెద్ద పాప చేసింది డ్యాన్స్. తర్వాత వీళ్ళు స్టార్టింగ్ welcome dance చేస్తూ వచ్చారు ఇద్దరు, వీళ్ళిద్దరు. తర్వాత కొద్దిసేపటికి ఇంకొక డ్యాన్స్ చేస్తారు. ఇది welcome dance కాబట్టి ఇద్దరు లేడీస్తో. అక్కడ గోవా సాంగ్స్ పెట్టారు. అక్కడ సాంగ్కి ఇద్దరు లేడీస్, ఒక ఆమె గ్రీన్ కలర్ శారీ, ఒక ఆమె రెడ్ కలర్ శారీ కట్టుకొని వచ్చి డ్యాన్స్ చేశారు.
చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, అదే ఆ స్టైల్లో చేశారు. తర్వాత ఇద్దరు జెంట్స్ వచ్చారు కపుల్స్గా. జాలరి జాలరి భార్య అన్నట్టు టూ కపుల్స్ దానికి సంబంధించిన సాంగ్స్ పెట్టి చేశారు. ఆ డ్యాన్స్ చూస్తూ అక్కడ మనము ఆర్డర్ ఇచ్చింది సర్వ్ చేస్తారు, అది తినుకుంటూ చూడొచ్చు అనేసి. ఒకరు కొంచెం యంగ్ కపుల్, ఒకరు కొంచెం ఓల్డ్ కపుల్స్. చాలాసేపే చేస్తారు వీళ్ళు డ్యాన్స్. తర్వాత ఇలా కూర్చున్నారు కపుల్స్. ఎక్కడెక్కడి నుంచో చాలామంది పబ్లికే వచ్చారు. చాలా రకాల బోట్స్ ఉన్నాయి ఇక్కడ. క్రూజ్ కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి చైర్స్ మొత్తం నిండిపోతుందంట. మాదే లాస్ట్ బోట్, అప్పటికే టైం అయిపోయింది అన్నారు. ఒకసారి కపుల్స్ని, ఒకసారి గర్ల్స్ని, ఒకసారి బాయ్స్ని అలా పిలుస్తారు డ్యాన్స్ చేయడానికి. ఇప్పుడు కపుల్స్ని పిలిచారు, కపుల్స్ చేస్తున్నారు చూడండి. సెకండ్ రౌండ్ కపుల్స్ది. ఇప్పుడు లేడీస్ రౌండ్. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళందరూ డ్యాన్స్.
ఓల్డ్ ఉమెన్స్ కూడా బాగా చేశారు. వైట్ డ్రెస్ ఆమెనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డ్యాన్స్ చేస్తూనే ఉంది. మళ్ళీ ఒక కపుల్ డ్యాన్స్ అయిపోయాక మళ్ళీ వీళ్ళు నలుగురే మళ్ళీ ఇంకొక పాటకి డ్యాన్స్ చేయడానికి వచ్చారు. కోయ వాళ్ళు జాలర్లు అంటారు కదా, ఆ డ్యాన్స్ వాళ్ళ సాంగ్స్లో పెట్టి చేశారు. బోట్ చుట్టూ ఎలా ఉంది చూడండి. ఈవినింగ్ అయింది కదా, వెదర్ చీకటి అయినట్టు తెలుస్తుంది చూడండి. సూర్యుడు అస్తమిస్తున్న సమయం. కొబ్బరి చెట్లు ఎలా ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం చెట్లు, వాటర్, ఒక సైడ్ గుట్టలు. అక్కడ ఇల్లు ఉంది చూడండి ఒడ్డుకి, సముద్రం ఒడ్డుకి. ఇక్కడ చర్చ్, ఇది ఇంకొక వైపు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. చాలా పెద్దగా ఉంది సముద్రం. డ్యాన్స్ ఇప్పుడు ఓన్లీ జెంట్స్కి పిలిచి డ్యాన్స్ చేయమన్నారు. ఎవరికి సంబంధించిన సాంగ్స్ పెట్టినప్పుడు వాళ్ళని పిలిచి డ్యాన్స్ చేయమని చెప్పారు. ఇప్పుడు ఓన్లీ జెంట్స్కి. నేను నిల్చొని హాయ్ చెప్తున్నాను, మా పాప వీడియో తీస్తుంది. ఇది పైన ఇది పైన కూడా అందరికీ చూపిస్తున్నాను నేను. అక్కడ ఒక హౌస్ ఉంది చూడండి, చుట్టూ చెట్లు. ఈవినింగ్ కదా, వెదర్ చాలా బాగా అనిపిస్తుంది. చాలా ఫన్గా అనిపించింది బోట్లు ఉన్నంతసేపు అయితే. అసలు వన్ అవర్ ఎలా గడిచిపోయిందో మాకే అర్థం కాలేదు, అంత స్పీడ్గా అయిపోయినట్టు అనిపించింది. దూరంలో ఉన్న బోట్స్ కనిపించాయి. ఇప్పుడు మళ్ళీ లేడీస్, ఓన్లీ లేడీస్. ఇందులో మన హిందూస్ కూడా కొంతమంది వచ్చారు, కలిశారు, అందులో చేశారు. శారీ కట్టుకున్న వాళ్ళు కూడా డ్యాన్స్. ఇక్కడ మా పిల్లలు డ్యాన్స్ చేశారు. తర్వాత డ్యాన్స్ చేశాక అలసిపోయి వచ్చి కూల్ డ్రింక్స్ తాగారు. డ్రింక్స్ ఇద్దరు పిల్లలు తాగారు, చీజ్ కొట్టుకుంటూ తాగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. వాళ్ళు అక్కడ వచ్చే బోట్స్ని, పోయే బోట్స్ని చూసుకుంటే ఎంత బాగా కూర్చున్నారో చూడండి. ఇది మాకన్నా పెద్ద బోట్, పారడైజ్ క్రూజ్ అని ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద బోట్స్ కూడా ఉంటాయంట. క్రూజ్లో పిల్లలకే not allowed, వాళ్ళకి లేదంటే ఓన్లీ కపుల్స్కి మాత్రమే అలౌడ్ ఉంటుందంట. అందుకే మేము ఎక్కలేదు, పిల్లలకి అలౌడ్ ఉంది, ఎక్కాము. పిల్లలు ఎంజాయ్ చేయడమే కదా మనకు ముఖ్యంగా కావాల్సింది. ఈ వన్ అవర్ డ్యాన్సులతో గడిచిపోయింది మాకు టైం. అన్నీ ఎండింగ్ టైం అయింది కదా, ఇంకా బోట్స్ ఆపే క్లోజింగ్ టైం అయింది. అందుకే అన్ని బోట్స్ ఒడ్డుకు వచ్చేస్తున్నాయి స్టాప్ అవ్వడానికి. సెవెన్కి క్లోజ్ అవుతాయంట. సెవెన్ తర్వాత బోట్స్కి ఉండదు అలౌడ్.
అన్నీ క్లోజింగ్ ఎండింగ్కి వచ్చేసి వచ్చేస్తున్నాయి ఒడ్డుకి బోట్స్ అన్నీ. మీరు కూడా గోవా వెళ్ళినప్పుడు తప్పకుండా బోట్ ఎక్కండి, చాలా బాగా అనిపిస్తుంది. బోట్ దిగేసి కార్లో రూమ్కి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Comments పెట్టండి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ నైట్ పూట కాబట్టి బాగా అనిపిస్తుంది. అక్కడ చర్చ్, పోమ్ రిసార్ట్.